బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. telangana వ్యాప్తంగా ఈ నెల ఇరవై నాలుగు రాష్ట్ర బంద్ అయితే చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా బంద్ అయితే జరుగుతుందన్నమాట. ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది మనకి. సో మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా telangana రాష్ట్ర వ్యాప్తంగా బంద్ అయితే చేస్తున్నట్లుగా అఫీషియల్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. సో మొత్తం అన్నీ కూడా క్లోజ్ అయితే చేయబోతున్నారు. అన్నీ కూడా అన్నీ కూడా అయితే ఆపేయబోతున్నారు అన్నమాట. సో ఈ నెల ఇరవై నాలుగున telangana బంద్, మావోయిస్ట్ అధికార ప్రతినిధి జగన్ లేఖ. ఛత్తీస్గఢ్ బూటకపు ఎన్కౌంటర్ నిరసిస్తూ ఈ నెల ఇరవై నాలుగున telangana బంద్కు పిలుపునిచ్చినట్లు మావోయిస్ట్ అధికార ప్రతినిధి జగన్ ఒక లేఖ అయితే విడుదల చేశారు. మార్చి పంతొమ్మిదిన కొల్లమరక అడవిలో జరిగిన ఎన్కౌంటర్ బూటకమని ఆ లేఖలో తెలిపారు. ఈ బూటకపు ఎన్కౌంటర్ నిరసనగా telangana బంద్కు మేధావులు, అభ్యుదయవాదులు మద్దతు ఇవ్వాలని కోరారు. పోలీసులు చేసిన హత్యలు మావోయిస్టు అక్కడ మావోల్లో ప్రాణాలు కోల్పోయారని, అంటే ఈ ఘటనపై హైకోర్టు న్యాయమూర్తితో విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. ఈ ఎన్కౌంటర్లో పాల్గొన్న వారిపై section three two three not two కింద కేసు కూడా నమోదు చేయాలని చెప్పేసి వీరైతే కోరారు. మహారాష్ట్రలోని గడ్చిరోలి జిల్లాలో పోలీసులు మావోయిస్టుల మధ్య ఎదురుకాల్పుల్లో నలుగురు నక్సలైట్లు మృత్యువాత పడిన విషయం అందరికీ తెలిసిందే. రేపన్పల్లి సమీపంలో కోళ్లమార్క కొండల్లో కూడా పోలీసులు సోదా అయితే నిర్వహిస్తున్న సమయంలో ఈ విధంగా కాల్పులు అయితే జరిగినాయి. ప్రతిగా పోలీసులు సైతం కాల్పులు అయితే జరిపారు. ముగ్గురు నలుగురు అయితే నక్సలైట్లు అయితే చనిపోయారనమాట. సో మొత్తం మీద చూసుకుంటే దీని కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్నీ కూడా బ్లో బంద్ అయితే చేయబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అయితే మనకి ఇరవై నాలుగో తారీఖున telangana అంతా బంద్ అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.